తెలంగాణ రాష్ట్రం విద్యా వ్యవస్థలో ట్రైబల్స్ కేటగిరీ అగ్రస్థానంలో నిలిచే విధంగా ముందుకు సాగుతుంది అన్న మంత్రి సీతక్క. హన్మకొండ జిల్లా nivasnews. మంత్రి సీతక్క ఆకస్మిక తనిఖీల్లో భాగంగా హన్మకొండ బాలసముద్రంలోని ట్రైబల్స్ వెల్ఫేర్ స్టడీ సెంటర్ను సందర్శించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఆహారం అందుతుందా అని ఆరా తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గిరిజన గురుకుల విద్యాలయాల్లో నాణ్యమైన విద్యను అభ్యసించడం సంతోషకరమైన విషయమని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న విద్యను మంచిగా అభ్యసిస్తే ట్రైబల్ జీవితాల్లో వెలుగు నింపవచ్చు అని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్, ములుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణితో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూడా చాలా గొప్పగా వచ్చింది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో. అప్పుడు నేను 2 సార్లు మన శరత్ గారు ఉండే principal secretary, tribal welfare secretary గారు, అంతకుముందు ఇయర్ మీటింగ్ పెట్టాం, లాస్ట్ ఇయర్ కూడా 2 టైమ్స్ మీటింగ్ పెట్టి మన టీచర్స్ కు, లెక్చరర్, మన వార్డెన్స్ కు, అధికారులకు అందరికి కూడా మోటివేషన్ చేయడం జరిగింది. సరే వాళ్ళకి తెలుసు, బట్ మేము ఇంకా స్ట్రెంథన్ చేయడం తోటి ఈసారి ఇంకా గట్టిగా చదివించాలని పిల్లలందరినీ బాగా చదివించి స్టేట్ లో ఫస్ట్ రిజల్ట్ అంటే ఎక్కువ శాతంతో పాస్ అయింది ఎవరంటే ట్రైబల్ గురుకులాల నుంచే వచ్చాయి, ఆశ్రమ స్కూల్స్ గురుకులాల నుంచే 98% మన పిల్లలే పాస్ అయ్యారు. అదే కాకుండా మనకు అక్షరాస్యతలో మనం తక్కువ ఉన్నది, కానీ అగ్రభాగాన ఈసారి ములుగు జిల్లా ఇంటర్లో ఫస్ట్ వస్తే మహబూబాబాద్ జిల్లా 10th లో ఫస్ట్ వచ్చింది. ఏది ఇవన్నీ కూడా ట్రైబల్ డిస్ట్రిక్ట్స్. అదేవిధంగా ఆసిఫాబాద్ ఇంటర్లో సెకండ్ ప్లేస్ వచ్చింది. సో ఈ రోజు కూడా ఇక్కడ కోచింగ్ తీసుకునే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీరు ఏ సబ్జెక్ట్ ను ప్రిఫర్ చేస్తున్నారో దాంట్లో రీచ్ కావాలి, ఆ గోల్ను మీరు ఖచ్చితంగా సీట్ సంపాదించాలి, మంచిగా చదువుకోవాలి.